అందరికీ నమస్కారం. సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉన్నటువంటి రైల్వే కార్మికులందరికీ నమస్కారం. నేను Challa Pushparaj, vice president, rail Mazdoor union. కార్మికులారా, మరి జోన్లోని 6 డివిజన్లో విస్తృతంగా పర్యటించడం జరిగింది. అన్ని చోట్ల కూడా చాలా పాజిటివ్ రెస్పాండ్ మాకు రావడం జరిగింది రైల్ మజ్దూర్ యూనియన్కి. అదేవిధంగా కొన్ని ప్రాంతాలని మరి మేము ఈ ప్రయాణంలో కలవలేకపోయాము కొంతమందిని. దయచేసి మేము ఎవరినైతే కలవలేకపోయామో, ఎక్కడికైతే రాలేకపోయామో, మీరు మేము రాలేదని చెప్పేసి మీరు మాత్రం మీకు మీరు మోసం చేసుకోవద్దు. దయచేసి గెలిచిన తర్వాత ఖచ్చితంగా మీ అందరినీ కలుస్తాం. ప్రతి యూనిట్కి వస్తాం, ప్రతి సెక్షన్కి వస్తాం, ప్రతి స్టేషన్కి వస్తాం. ఎందుకంటే ఈ రెండు యూనియన్లు పాతుకుపోయిన యూనియన్లు, వాళ్ళకు ఒక క్యాడర్ ఉంది. కానీ రైల్ మజ్దూర్ యూనియన్ మరి మీ మధ్యకు వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని ఒక్కొక్కళ్ళు ఒక 10 మందికి చెప్పండి, అందరికీ మోటివేషన్ చేయండి. ముఖ్యంగా మనమందరం కూడా న్యూ పెన్షన్ స్కీమ్లో 63,000 మంది ఉన్నాం. జోన్ మొత్తం మీద కేవలం 15,000 మంది మాత్రమే ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఉన్నారు. కాబట్టి న్యూ పెన్షన్ స్కీమ్లో ఉన్న వాళ్ళు మన ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ ఈ రెండు యూనియన్లకు ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయకూడదు. వీళ్ళకి వేస్తే ఏమవుతుందంటే, కోవిడ్ టైంలో ఏ విధంగా అయితే మన పైన మరి ఇంజక్షన్ వేసుకుంటేనే డ్యూటీకి తీసుకుంటామని చెప్పేసి మనకి చేశారు, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏప్రిల్లో యూపీఎస్ని మనకు రుద్దబోతున్నారు వీళ్ళు ఈ యొక్క రైల్వే బోర్డుతో కలిసి. కాబట్టి వీళ్ళు ఏజెంట్లుగా ఉన్నారు రైల్వే బోర్డుకి. కాబట్టి వీరిని ఎట్టి పరిస్థితుల్లో మనము ఈ ఎలక్షన్లో తీసివేయాల్సిన అవసరం మనకుంది. కాబట్టి రాబోయే రోజుల్లో యువతరం ముందుకు రావాలి. కొంతమంది మేము ముందుకు వచ్చాము, మీ అందరి కోసం పోరాటం చేస్తూ ఉన్నాము. దయచేసి మీ అందరూ కూడా సపోర్ట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్షన్ టైంలో మరి వాళ్ళు మీ ఓటు కోసం మరి ఓటమి భయంతో మీకు ఎన్నో మరి ప్రలోభాలు పెడుతూ ఉన్నారు. ఏమిచ్చినా తీసుకోండి, తినేది ఇస్తే తినండి, తాగేటోళ్ళకి ఏదైనా ఇచ్చినప్పుడు తాగండి, ఇబ్బంది ఏం లేదు, అది మీ డబ్బులే. గుంతకల్లు డివిజన్లో చూస్తే ఒక ఫర్ యానం 70 లక్షలు వస్తూ ఉంది అక్కడ మెంబర్షిప్ డబ్బులు. కాబట్టి ఎంత డబ్బు ఏమవుతుందో దీనికి లెక్కాపత్రం లేదు. కాబట్టి మీ డబ్బులతో మీరు చూసే ఉంటారు బ్యానర్లు ఎంత పెద్దన పెట్టారో. అడ్మినిస్ట్రేషను 48 అవర్స్లోపు తీసేయమంటే తీసేయలేదు వీళ్ళు. మజ్దూర్ యూనియన్, సంఘు మరియు డిఎంఆర్ కేసు వీరి ముగ్గురికి ఒక్కొక్కరు చొప్పున 20,000 రూపాయలు ఫైన్ కూడా వేసింది వీళ్ళకి. ఎక్కడ కూడా ఆర్ఎంయూ తరపున చూడండి, ఒక్క బ్యానర్ కానీ ఒక ఫ్లెక్సీ కూడా మీకు కనపడదు. కేవలం 30 పైసాతో మేము మా యొక్క క్యాంపెయినింగ్ చేశాము. ప్రతి కార్మికుడికి, ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళాము మేము, ప్రతి వ్యక్తితో మేము మాట్లాడాము. కాబట్టి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఒకటే, న్యాయం వైపు ధర్మం వైపు మీరు నిలబడండి. రాబోయే రోజుల్లో ప్రతి కార్మికుని మేము కలుస్తాం, ప్రతి సెక్షన్కి వస్తాం, ప్రతి యూనిట్కి వస్తాం, ప్రతి స్టేషన్కి కూడా వస్తాం. మేము గెలిచిన తర్వాత మనందరం కలిసి తిరిగి మనమందరం కూడా ఒక మీటింగ్ పెట్టుకొని గెట్ టుగెదర్లా కలుద్దాం. దయచేసి ఇంకా ఈ ఎవరైతే మరి ఎన్పిఎస్లో ఉన్నారో మీ అందరికీ మరీ మరీ చెప్తున్నాను, దయచేసి వీరిని ఎంకరేజ్ చేయొద్దు. అదేవిధంగా మీకు రాబోయే రోజుల్లో అన్ని డిపార్ట్మెంట్లకు న్యాయం చేస్తాము. ప్రతి ఒక్క కార్మికుడికి మేము అండగా ఉంటాము. అడ్మినిస్ట్రేషన్తో మేము మాట్లాడి రావాల్సిన మీ హక్కులని అన్ని విధాలుగా కూడా మేము తీసుకొస్తాము. కాబట్టి రాబోయే రోజులు అదేవిధంగా డిసెంబర్ 12 రిజల్ట్ అయితే 13వ తారీఖే త్రూ శాలరీ ద్వారా మీ దగ్గర దోచుకుంటున్న వీళ్ళు ఈ మెంబర్షిప్ని మేము రైలు మజ్దూర్ యూనియన్ తరపున ఆపేస్తామని కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాము. దయచేసి ఆ మెంబర్షిప్ను కూడా ఆపేస్తాము. మీ మనస్ఫూర్తిగా మీరు ఎవరికైతే కట్టుకోవాలనుకుంటారో పనిచేసే వాళ్ళకి వారు కట్టుకోవచ్చు. అదే కానీ త్రూ శాలరీ ద్వారా డిడక్షన్ అనేది చాలా తప్పు. అదేవిధంగా మరి మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క మీరు ఇచ్చినటువంటి మంచి సపోర్ట్ని బట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. జోన్ వైడ్గా మేము వచ్చినప్పుడు అన్ని ప్రాంతాల్లో, అన్ని డివిజన్లలో, గుంటూరు, గుంతకల్, విజయవాడ, నాందేడు, అదేవిధంగా సికింద్రాబాద్, హైదరాబాదు, రాయనపాడు వర్క్షాపు, అదేవిధంగా గుత్తి, తిరుపతి, ఇలా మాకు చాలా సంతోషంగా ఉంది. అన్ని ప్రదేశాల్లో కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్ రావడం అనేది. తప్పకుండా మీ అందరూ కూడా Rail Mazdoor Union serial number 3 symbol tiger ఈ ఓటేసి రైల్ మజ్దూర్ యూనియన్ అఖండ మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పుష్పరాజ్. Thank you, thank you to all.